భార్యను హత్య చేసిన భర్త గణపతి అలియాస్ వెంకటేష్ ను అరెస్ట్ చేసిన మదనపల్లి తాలూకా పోలీసులు పది రోజుల క్రితం నిమ్మనపల్లి బహుగా ప్రాజెక్టు సమీపంలో జరిగిన హత్య కేసును ఛేదించిన పోలీస్ యంత్రాంగం ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలి విద్యా సామాగ్రి పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి మదనపల్లి నడిబొడ్డున కోట్ల రూపాయలు విలువైన ఫారెస్ట్ భూమిలో దొంగ పత్రాలతో ఆరు అంతస్తుల భవనాలు నిర్మించిన భాగవతాన్ని చేసిన రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు చర్యలకు ఎమ్మెల్యే ఆదేశం చూస్తే మదనపల్లి మున్సిపల్ పరిధిలోని ఉర్దూ పాఠశాల విద్యార్థులకు మంగళవారం ఎమ్మెల్యే షాజహాన్ భాష చేతుల మీదుగా విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు పాఠశాల ప్రిన్సిపల్ షాజహాన్ ప్రధానోపాధ్యాయుడు ఇస్మాయిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ భాష పాల్గొన్నారు విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేసిన అనంతరం షాజహాన్ భాష మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ఉన్నాయని కొనియాడారు పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని మహమ్మద్ కుమార్తె జియా ఎమ్మెల్యే షాజహాన్ భాషను ఉద్దేశించి ఇంగ్లీష్లో ప్రసంగించడం అందరినీ ఆకర్షించింది ఈ సందర్భంగా షాజహాన్ భాష మాట్లాడుతూ ఉర్దూ స్కూల్లో విద్యార్థులు ఇంగ్లీష్ పట్ల చాలా మక్కువతో ఉన్నారని ప్రతి విద్యార్థి ఇంగ్లీష్ లో మంచి ప్రావీణ్యం పొంది భవిష్యత్తులో మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో ఎంఈఓ రాజగోపాల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటు తెలుగుదేశం నాయకులు ఎస్ఏ మస్తాన్ టౌన్ బ్యాంక్ విద్యాసాగర్ ఆర్కే రామకృష్ణ బాలుస్వామి బిల్డర్ రామకృష్ణ బోర్వెల్స్ నాగరాజు శశి దాదు పెరవలి మధు మాజీ కౌన్సిలర్ షరీఫ్ బిల్డర్

अहम मालूम है कि हमारे भी में शहर है मेरे भाई अमदा आ और कई लोग सब कई लोग हैं हमारे जमात के शादी आगमन में हैं बुजुर्ग उन्होंने मदम करने है दादी है कई लोग हैं मेन टीचर और सारे टीचर्स को सबको पेरेंट्स और पेरेंट्स को सबको असल आज बल्कि जब मेरे पति जी गुरु पति भाई के रमेश भी भाई बेटी जब बात करी तो मुझे ऐसा लगा कि मैं उर्दू स्कूल में नहीं हूँ मैं इंग्लिश मीडियम स्कूल में एक इंग्लिश मीडियम स्कूल में पढ़ने वाली बच्ची में जो वोबलरी है जो बात करने की जो कैपेसिटी है उनमें बेहतर जो ये है उस अंदाज में आज हमारे बच्चे बात करने के लिए मैं इतना खुश हुआ कि वाकई उर्दू स्कूल में इल्म अपनी जगह उलूस पर है इल्म अपनी जगह उलूस पर है हर आदमी हर बच्चा हर बच्चे हर बच्चे अपनी जगह बेहतर इल्म हासिल करते हैं मैं मुबारकबादी देता हूँ स्कूल के सारे कोचिंग स्टाफ को जिन्होंने बच्चों को इस तरह इस बेहतर उनको उस तरह उनको तो बच्चों को तरबियत करें आज मैं उनको सबको दिल से मुबारकबाद देता आप सबको होना चाहिए आप दस क्लास कंप्लीट करने के बाद उर्दू मीडियम के साथ साथ इंटर में अगर चाहे तो आप उर्दू मीडियम में जमा हो सकते हैं अगर नहीं चाहे तो आप तेलुगु मीडियम में इंग्लिश मीडियम में जमा हो सकते हैं कहीं भी आप अपनी मादरी जबान को एक लगा एक लैंग्वेज तो पर बसरा रखते हुए बाकी के इंग्लिश मीडियम या तेलुगु मीडियम में, में जमा होकर अपने इल इल इन को, अपने को और बढ़ा सकते हैं अपने मुकाम को कैसा बढ़ाएंगे आप आपके एम से अगर आप कल ग्रुप ऑफिसर बनेंगे एक बिल कलेक्टर बनेंगे एक कलेक्टर बनेंगे ज्वाइंट कलेक्टर बनेंगे ऑफिसर बनेंगे कस्टम्स कस्टम्स में काम करेंगे कल कर आप रविंद्र तहसीलदार बनेंगे ये सब कब होगा जब अपना मुकाम इल्म से आप जब हासिल करेंगे इन शब्द आपके कदमों पर चुनेगी ये सब आपको बहुत मिलेगी जब बेहतर है कि आप लोग अपना इलम को इल्म से आगाज करते हुए बेहतर इलम हासिल करना आपकी जिंदगी का मकसद है जब तक father name is razia sultana and my father name is muladi first of all i belong to maam muam ali sajawan garu attending the school and i am a senior altic student and thanks again for being caring and respectful and may i have the permission my dad ఈ ఉద్యోగ చాలా ప్రత్యేకంగా ఉంది ఎందుకంటే చిత్తూరు జిల్లాలోనే మంచి ర్యాంకులు సంపాదించి మంచి ర్యాంకులు సంపాదించి పిల్లల్ని సక్రమ మార్గాల్లో ర్యాంకులు తెచ్చించిన జిల్లాలోనే ఫస్ట్ స్కూల్ ఈ ఉద్యోగ స్కూల్ ఎందుకంటే ఈ స్కూల్ ఉపాధ్యాయులు అనుతున్న బట్టే ఈ పిల్లలు ఇంత బాగా చదువుకున్న ప్రభుత్వం కూడా ప్రజాప్రతినిధులు కూడా ఈ స్కూల్ కి కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించడం జరిగింది గతంలో రెండు వేల పదహారులో లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నప్పుడు డిఏజీ గారు ఈ స్కూల్ ని అడాప్ట్ చేసుకొని డిఏజీ ఇక్బాల్ గారు ఉన్నప్పుడు ఈ స్కూల్ ని అడాప్ట్ చేసుకొని అప్పుడు ఆయన స్వయంగా ఈడే ప్రోగ్రామ్ వచ్చి

గత నెల ఇరవై ఏడవ తారీఖు నిమ్మలపల్లి మండలం దివిటివారిపల్లి సమీపంలో భారతీ అనే మహిళ అనుమాన స్థితిలో మృతి చెందగా వాళ్ళ తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేసిన పోలీసులు నేడు మదనపల్లి పట్టణం నిమ్మలపల్లి సర్కిల్ వద్ద గణపతి అలియాస్ వెంకటేశంని అరెస్ట్ చేసిన పోలీసులు తొమ్మిది సంవత్సరాల క్రితం భారతికి వెంకటేష్కు పెళ్లి జరగగా వీరికి ఇద్దరు మగపిల్లలు వెంకటేష్ తాగి భార్యపై అనుమానంతో ఎప్పుడూ గొడవ పడుతుంటే భారతి అలిగి పుట్టింటికి వెళ్లేది అదే సమయంలో భారతి నెల్లూరు వద్ద రవి అనే వ్యక్తితో సహజీవనం చేస్తుండగా పిల్లల్ని తీసుకెళ్లు అని వెంకటేష్ కోరగా ఆమె పలవనేరుకు రాగా చాపల వేటకు వెళ్దామని నిమ్మనపల్లి ప్రాజెక్టు వద్దకు రాగా ఇద్దరు ఘర్షణ పడి భార్యను హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు నేడు ముప్పైనా అరెస్ట్ చేసి రిమాండ్ పంపినట్లు డీఎస్పీ ప్రసాద్ రెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంలో రూరల్ సిఏ సద్గురు ఎస్ఏ లోకేష్ రెడ్డి సిబ్బంది పాల్గొన్నారు ఫిర్యాదు మేరకు సిక్స్టీ ఎయిట్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ త్రీ నాట్ సెవెన్ త్రీ నాట్ కింద ఒక కేసు నమోదు చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా మన జిల్లా ఎస్పీ గారు కృష్ణారావు గారి ఆదేశాల మేరకు అలనపల్లి రూరల్ సిఐ గారు నిమ్మడపల్లి ఎస్ఐ ముఖీష్ రెడ్డి వాళ్ళ టీం అంతా ఒక బృందంగా ఏర్పడినారు ఈరోజు మనకు నిమ్మడపల్లి క్రాస్లో ముద్దాయిని అరేంజ్ చేయడం జరిగింది గణేష్ అతని పేరు కలియాస వెంకటేష్ అంటారు ఇతని తలమనేరు టౌన్ ఇతండి ఇతనికి తొమ్మిది సంవత్సరాల క్రితం భారతీయుతో వివాహం జరిగింది అమ్మాయిగూడ చిత్తూరు జిల్లాని వీళ్ళకి వివాహ జీవితంలో ఇద్దరు పిల్లలు కూడా సంతానం కలిగారు ఇద్దరు మగ పిల్లలే కొంతకాలం పిల్లలు ఇద్దరి మధ్య విభేదాలు కలుగుతున్నాయి కాబట్టి తరచూ గొడవపడేవారు ఈ గణేష్ ఎవరైతే ఉన్నారో ముఖ్య ఈ ప్లేస్లో చదువుగా పనిచేసేవాడు కాదు తాగడం తినడం పనిచేసుకోవాలంటే అమ్మాయి గొడవపడి ఒక వన్ ఇయర్ బ్యాక్ వస్తుంది నెల్లూరు జిల్లా కోవూరు జరిగింది అక్కడ కోవూరులో రవి అనే వ్యక్తి అన్నితంగా ఉంటుంది అమ్మాయి దేశానికి మరింత అనుమానం బలపడి అమ్మాయిని ఎలాగైనా సరే సంపాదన నిర్ణయించాలంటే గణేష్ పిల్లల దిగురు కోరు రామని చెప్పేసి మధ్యకాలంలో ఫోన్ చేయడం జరిగింది ఆ క్రమంలో ఈమె భారతి పిల్లలు తీసుకుపోయేదానికి నిలబడి చేసి ఆమె శౌర్యపల్లికి రావడం జరిగింది చౌర్యపల్లి నుంచి ఈ గణేష్ చాలా తరచుగా అంటే ఈ చేపలపేట పోతా చేపల చేపలపేట పలమనేరు చెరువుల్లో పలమనేరు చుట్టుపక్కల ఉన్న చెరువులలో నిమ్మనపల్లి చుట్టుపక్కల ఉన్న చెరువుల్లో చేపల బయట చేయడం చేపలు పట్టుకోవడం చేపలు అమ్ముకోవడం తిరుమల చేస్తుంటాడా కాబట్టి అతను తరచుగా మంచి ఉన్నటువంటి ప్రాంతం ఈ ఇంటివారిపల్లికి ఇరవై ఏడో తేదీ అమ్మాయిని మోటార్ సైకిల్ తీసుకుని రావడం జరిగింది అక్కడ మదనపల్లి పట్టణం నడిబొడ్డున ఆరు కోట్ల రూపాయల విలువ కలిగిన ఐదు సెంట్లు ఫారెస్ట్ ల్యాండ్ లో దొంగ పట్టాతో నిర్మించిన భాగవతం వెలుగులోకి వచ్చింది అటవీ శాఖ రెవెన్యూ అధికారులతో సంఘటన స్థలానికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేరుకొని సర్వేయర్ సుబ్రహ్మణ్యం ఫారెస్ట్ అధికారులతో చర్చించి రికార్డ్స్ ప్రకారం ముందుకు వెళ్లాలని సూచన మదనపల్లి పట్టణం నడిబొడ్డిన బండ మీద ఖంపల్లి ప్రభుత్వ ఆసుపత్రి హెడ్ పోస్ట్ ఆఫీస్ ముందర ఉన్న నూట ఎనభై ఒకటి బై రెండు బి సర్వే ఉన్న పదిహేను సెంట్ల భూమి ఈ సర్వే నెంబర్ లో ఇంకనూ ఫారెస్ట్ భవనం కొంత స్థలంలో ఉండగా మిగిలిన ఉన్న స్థలంలో మెయిన్ రోడ్డుకు అటవీ శాఖకు చెందిన భూమిలో ఆరు అంతస్తుల భవనాలను నిర్మించి హాస్పిటల్ కు అద్దెకిచ్చిన మరో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లో ఉంది ప్రభుత్వ ఆసుపత్రి ముందు నుండి ఇదే సర్వే నెంబర్ ఐదు ఎకరాల యాభై ఆరు సెంట్లు ఉండగా సబ్ డివిజన్ చేసి పదిహేను సెంట్లు ఫారెస్ట్ కేటాయించగా మిగిలిన కొంత భూమి మండల రెవెన్యూ అధికారిక భవనము సబ్ రిజిస్టర్ కార్యాలయం కోర్టు చిన్నపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ తాలూకా పోలీస్ స్టేషన్ లో సబ్ ఉన్నాయి ఇటువంటి విలువైన భూములలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టడంతో ఆలస్యంగా గుర్తించిన రెవెన్యూ అటవీ శాఖ అధికారులు సర్వే చేయించి సోమవారం అటవీ శాఖకు చెందిన భూమిగా గుర్తించారు ఇదే విషయంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ ప్రభుత్వ భూములలో ఎటువంటి అక్రమ కట్టడాలు నిర్మించకూడదని ప్రభుత్వ నిబంధనలను అతిక్రమించి ఎవరైనా నిర్మాణాలు చేపడితే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్గా ఉన్న దాదాపు పదహైదు సెంట్ల బిల్డింగ్ ఇది అశ్యూర్డ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ల్యాక్ ఇక్కడ ఫారెస్ట్ గార్డ్ కూడా ఇక్కడ ఉండడం జరిగింది మన చిన్న పిల్లలు ఉన్నప్పుడు అంటే ఈ ప్రాపర్టీ దాదాపు ఒక ఏడు సెంట్లు అంత ప్రాపర్టీ ఏడు ఎనిమిది సెట్లు అంత ప్రాపర్టీ డిస్యూజ్ చేసి మేము వేరే వాళ్ళ గురించి ముందున్న సర్వేలు వేరేరోజు చేసినట్టు కనపడతా ఉంది రేపు అసెట్ రిజిస్ట్రేషన్ రిజిస్టర్ ప్రకారం వాళ్ళు కూడా వాళ్ళ ప్రాపర్టీ రిజిస్టర్ తీసుకున్నట్టు సంబంధిత తహసీల్దార్ గారికి సర్వేర్ గారికి ఇస్తారు వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది కొన్ని తప్పులుగా జరిగినాయి ఇక్కడ మీద ప్రాక్టీస్ జరిగింది తప్పకుండా దీనిపైన పదహైదు సెంట్లు పది సెంట్లు మాత్రమే వెళ్తుంది ఇంకా ఐదు సెంట్లు వచ్చి ఇప్పటికొచ్చింది ఐదు సెంట్లు ఈ సబ్జెక్టు సబ్ వచ్చి నేను పనిచేసే టైంలో నేను సంతకం పెట్టాల్సింది అతను సైన్ చేసింది అనేది సబ్లెయిన్ చేసుకుంటాడు కడప రాయలసీమ జిల్లాల పాఠశాల విద్యాశాఖ ప్రాంతీయ సంయుక్త సంచాలకులుగా పదవీ బాధ్యతలు స్వీకరించిన షామ్యుల్ను నేడు కలిసి అభినందించిన మదనపల్లి విజయభారతి విద్యా సంస్థల అధినేత డాక్టర్ సేతు ఈ సందర్భంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని ప్రైవేట్ పాఠశాలలకు కూడా వర్తింపు చేయాలని కోరినట్లు తెలిపారు ఇదే విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి ప్రైవేట్ పాఠశాలలకు తల్లికి వందనం వర్తించేలా చొరవ చూపుతామని తెలిపినట్లు హామీ ఇచ్చినట్లు సేతు మీడియాకు తెలిపారు వైసీపీ ప్రభుత్వంలో ఇసుక ధరలను పెంచి పేదవాడికి తీవ్ర నష్టాలు మిగిల్చిన జగన్మోహన్ రెడ్డి పాలన పోయి చంద్రబాబు పాలన రావడంతో ఇసుకను ఉచితంగా అందించేందుకు నేటి నుంచి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయడంతో మదనపల్లి బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ సభ్యులు పాలాభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజలకు ఇసుక దేవుడు ఇచ్చిన వనరులని వైసీపీ ప్రభుత్వంలో ఐదు రూపాయలు ఇచ్చి ట్రాక్టర్ ఇసుకను కొనలేని పరిస్థితిలో ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇసుక ధరలను పూర్తిగా రద్దు చేసి పేదలకు ఉచితంగా అందజేస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి ఉప చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు జంగాల శ్రీనివాసులు ప్రధాన కార్యదర్శి ఎంవి రమణ కార్యదర్శి ఎస్ మోదీన్ బాషా క్రియాశీలక కార్యదర్శి ఎస్ రెడ్డి సాహెబ్ ఉపాధ్యక్షులు మల్లిరెడ్డి పి రామాంజులు సభ్యులు పివి రమణ నారాయణ అమర రమణ వెంకటేష్ రవి నాగేంద్ర రెడ్డి మల్లికార్జున్ నాయుడు పతి మురళి సోము రవి తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఇచ్చిన మాట ఇచ్చినట్లే మ్యానిఫెస్టో ఏదైతే మాట ఇచ్చారు ఉచిత ఇచ్చిన ఇస్తాము ప్రజలకు కొత్త ట్రాన్స్పోర్టేషన్ రేట్తో సరఫరా చేస్తామని చెప్పి మాట ఇచ్చారు ఆ మాట కట్టుబడి ఉండి పూర్తిగా రాష్ట్రానికి రాష్ట్ర ప్రజల కోసం కట్టుకోవడానికి కట్టుకోవడానికి పనిచేయడానికి కార్యక్రమాలు అందరికీ ఒక శుభవార్త తెలిపారు ఈ శుభవార్త వల్ల ఎన్నో వేల వేల మంది లక్షల మంది వాళ్ళు వాళ్ళ జీవితాలు వెలుగు తప్పకుండా వాళ్ళు వాళ్ళ ఇళ్లకు కట్టుకునే ఇసుక తక్కువ రేట్లో దొరుకుతుందో చెప్పే ఆశకు మూడు రోజులు మూడు రోజులు ఆ ఆశ ఈరోజు పూర్తిగా వాళ్ళ ముందుకు నిజంగా జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంటారు నేను పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షను ఇచ్చిన మాట ఇచ్చిన కానీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి ఉచిత ఇసుక ఇవ్వడానికి రాష్ట్రం కంకణం పట్టుకుంది గత ఐదు సంవత్సరాల్లో ఇల్లు కట్టాలంటే భయపడేవాళ్ళు మేస్త్రీళ్ళు భయపడేవాళ్ళు కూలి పనిచేసేవాళ్ళు ఇక ఇసుక వస్తేనే మా పని జరుగుతుంది లేదంటే మా ఇల్లు జరగదు మా పూడు జరగదు మా కడుపు ఇది ఉండవు ఈ విధంగా ప్రజలు ఎక్కడ చూస్తే అక్కడ ఒక అభద్రతా భావం వచ్చేసింది ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు జగనన్నా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా దోచేశాడు ఇసుక ఏదో నేను రెగ్యులరైజ్ చేశాను ప్రభుత్వానికి పెద్ద ఖజానా నిండిపోతుంది అన్నాడు ప్రభుత్వం ఖజానా నిండలేదు జగనన్న మైన్స్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి ఖజానా నిండింది ఎందుకంటే దేవుడిచ్చిన ఇసుకు మీరెవరో దేవుడిచ్చిన ఇసుకకు మీరెవరో డబ్బులు కలెక్ట్ చేయడానికి మదనపల్లి పట్టణం స్థానిక నిమ్మలపల్లి సర్కిల్లో జులైలో ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో నడివీధి గంగమ్మ జాతర నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు మంగళవారం పూజారి కార్యక్రమాలను ప్రారంభించిన ఉత్సవ కమిటీ సభ్యులు ఏనుపోతుకు పూజారి కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో వైట్ అండ్ వైట్ రామచంద్ర రాంబాబు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు వల సుదేవ్ ఇరవై మూడు ఇరవై నాలుగు జాతర జరుపు జరుపుబడినం అత్యంత పరిపాలన జరుపుబడినం అందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని చరిత్ర చరిత్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విద్యా సామాగ్రి పంపిణీ కార్యక్రమంలో భాగంగా మదనపల్లి గ్రామీణ మండలం వేంపల్లి పంచాయతీ మండల పరిషత్ పాఠశాలలో తెలుగుదేశం నాయకులు విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆదేశాలతో పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించారు ఈ కార్యక్రమంలో బైగారి కిషోర్ నాయుడు సోమశేఖర్ నాయుడు బైగారి జయచంద్ర నాయుడు వెంకటరమణ నాయుడు మునీంద్ర ప్రభాకర్ దొరసామి నాయుడు గ్రామ ప్రజల విద్యార్థులు పాల్గొన్నారు న్యూస్ సమాప్తం తిరిగి రేపటి లో అంతవరకు సెలవు నమస్కారం